అనంతపురంలో మహిళా వైద్యురాలిపై అసభ్యంగా ప్రవర్తించిన యువకుడిని పోలీసులు అరెస్టు చేశారు. సిండికేట్ నగర్ ప్రాంతానికి చెందిన మోహన్ సాయి గత కొన్ని రోజులుగా ప్రభుత్వ ఆసుపత్రిలో హౌస్ సర్జన్గా విధులు నిర్వహిస్తున్న వైద్యురాలి వెంట తిరిగేవాడు. 2 రోజుల క్రితం ఆమెతో అసభ్యంగా ప్రవర్తించడానికి ప్రయత్నించాడు. దీంతో వైద్యురాలు ఆసుపత్రి సూపరింటెండెంట్ సుబ్రహ్మణ్యంకు ఫిర్యాదు చేసింది. ఈ మేరకు సూపరింటెండెంట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని ఆసుపత్రిలోని సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా యువకుడిని గుర్తించి అరెస్టు చేశారు.
నాకు వెంటబడుతున్నారు ఒక అబ్బాయి. సరే, ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని మేము అదే రోజు ఇమీడియట్గా టూ టౌన్ పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ లాడ్జ్ చేసేస్తాం. తర్వాత 17వ తారీఖు ఆ పిల్లోడు ఓపీ టికెట్ తీసుకున్నాడు. సో ఓపీ టికెట్ తీసుకుని దాన్ని బేస్ చేసుకుని ఆ ఫోన్ నంబరు అవన్నీ చూసి ఆయన ఫొటోస్ అవన్నీ పోలీసు వాళ్ళు ఎవిడెన్స్ అడిగారు, సార్ ఏమైనా ఉంటే పంపించండి అని. సో అవి పంపించాము. Now he's arrested under custody with two town police station.
ప్రభుత్వ ఆసుపత్రుల్లో వెంటబడి వేధిస్తున్నాడని వచ్చిన ఫిర్యాదు మేరకు మేము కేసు రిజిస్టర్ చేయబడింది. ఇమ్మీడియట్గా అతన్ని అదుపులో తీసుకొని ఈరోజు అరెస్ట్ చేయడం కూడా జరిగింది.